Hi everyone, good afternoon. మనకి ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన జాబ్ క్యాలెండర్ న్యూస్ ఒకటి కొన్ని గ్రూపుల్లో why viral అయింది. సరే, ఇది నిజమా కాదా అని నేను కూడా ఫ్యాక్ట్ చెక్ చేశాను. ఆంధ్రప్రభ ఈ న్యూస్ పేపర్లో పేజ్ నెంబర్ రెండులోనో మూడులోనో దీనికి సంబంధించిన వార్త అయితే ఉంది. ఈ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది అనే ఒక ఒక విధమైన క్లారిటీ. ఇది సెప్టెంబర్ కదా, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, ఇంకో మూడు నెలల్లో వస్తుంది. అంటే జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని మంత్రి నారా లోకేష్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ పద్దెనిమిది నోటిఫికేషన్లు ఇచ్చున్నారు. జేఎల్ కానీ, డిఎల్ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బ్యూరోలో గ్రేడ్ టూ ఎనలిస్టులు కానీ, ఇలా రకరకాల పద్దెనిమిది నోటిఫికేషన్తో పాటుగా గ్రూప్ వన్, గ్రూప్ టూ నోటి ఆల్రెడీ జరిగి మెయిన్స్ కోసం ఉన్న డేట్లు ఇవ్వలేదు. అలాగే ఇంకా రకరకాల కారణాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకి తెలంగాణలో లాగా జాబ్ క్యాలెండర్లో ఈ డిపార్ట్మెంట్ నుంచి ఇన్ని వేకెన్సీలు ఇస్తామని క్యాలెండర్ ఇస్తారా, లేకపోతే డిపార్ట్మెంట్లో ఇన్ని వేకెన్సీలు ఈ తేదీన నోటిఫికేషన్ వస్తుంది, పలానా తేదీన ఎక్స్వైజెడ్ రోజున కంప్లీట్ అవుతుంది అని ఇస్తారా అన్నది మనకు ఒకటి క్లారిటీ కావాలి. అలాగే ఇప్పుడు గతంలో ఇచ్చిన పద్దెనిమిది నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి విషయాలను కూడా మనం ఒకసారి చూసుకోవాలి. Okay, one minute.